నా పేరు జె గోవిందరావు. నేను 1997లో ఎస్జిటిగా జాయిన్ అయ్యి 2006లో స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ మీద నవగాంలో ఫస్ట్ 10th class start చేసి నెక్స్ట్ తెంబూరులో 2012, ఇక్కడ 2021లో వచ్చాను. సుమారుగా 4 సంవత్సరాలు అయిపోయింది ఇక్కడికి వచ్చి. మరి ఇప్పుడున్న పరిస్థితులకి అప్పుడున్న పరిస్థితులకి చాలా తేడా ఉంది. నా సబ్జెక్ట్ సోషల్లో అంతా నరేషన్ కమ్ డిస్కషన్ మెథడ్ ఉండేది. ఇప్పుడు యాక్టివిటీస్ బేస్డ్ మీద గత 5 సంవత్సరాలుగా మరి బుక్స్ చేంజ్ అయిన తర్వాత అంతా కృత్యాధారణ అంటే యాక్టివిటీస్ ఎక్కువగా మ్యాప్స్కి సంబంధించి కానీ ఏదైనా విషయ అవగాహన రకరకాలుగా ఇప్పుడు బుక్స్లో మార్పు వచ్చింది.
అంటే మ్యాప్స్ కోసం వాటి కోసం
ఆ మార్పుకు అనుకూలంగా మేమైతే సాశక్తుల ఆ బుక్ను అనుసరించి పిల్లవాడికి ఇన్నోవేట్గా పిల్లవాడికి అనేక విధాలుగా మరి ఆ ఎగ్జాంపుల్స్ ఇచ్చి మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో డిజిటలైజేషన్ అయ్యింది మన స్కూల్లో.
ప్యానల్స్ వచ్చున్నాయి,
ప్యానెల్స్ వచ్చున్నాయి కాబట్టి, ప్యానెల్ బోర్డ్స్ వచ్చాయి కాబట్టి దాన్ని యూటిలైజ్ చేసుకొని ఎక్కువ ఇన్ఫర్మేషను డిజిటల్ ద్వారా వాళ్ళకి అందజేయడం అనేది జరుగుతుంది. ఆ రకంగా వాళ్ళని మరింత యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళని బాగా వాళ్ళని అట్రాక్ట్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలలో కూడా మరి ఎన్రోల్మెంట్ పెరిగింది. పెరగడం వల్ల మాకు కూడా మరింత ఉత్సాహంతో మరింత బాగా టీచ్ చేయాలని చెప్పేసి మా స్టాఫ్ కూడా మా కొత్తపల్లి స్కూల్లో మంచి యాక్టివ్గా ఇంగ్లీష్ మాస్టర్ అయితేనేమి, హిందీ మాస్టర్ అయితేనేమి, మ్యాథ్స్ మాస్టర్ అయితేనేమి అందరూ ఆల్మోస్ట్ ఆల్ సబ్జెక్ట్ టీచర్స్ కూడా సూపర్గా టీచింగ్ అనేది జరుగుతుంది. ప్రతి స్కూల్లో ఉంటారు, మంచి తెలివైన వాళ్ళు ఉంటారు, స్లో లెర్నర్స్ ఉంటారు, మిడ్లు ఉంటారు.
బ్యాలెన్స్డ్ ఉంటుంది.
ఆ బ్యాలెన్స్గా వాళ్ళని ఏం చేస్తున్నామంటే ఆ గ్రూపులుగా డివైడ్ చేసి వాళ్ళకి అర్థమయ్యే రీతిలో ఆ ABCD గ్రూపులు అనేది వాళ్ళని ఇచ్చేసి అందరినీ సి గ్రేడర్ని ఎండార్స్ చేసి వాళ్ళకి తర్ఫీదు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఏదేమైనా మంచి స్కూల్ వాతావరణం కూడా ఇంతకు ముందులా కాకుండా మోడల్ స్కూల్గా మారింది మా స్కూల్. ఎందుకంటే మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉంది. చక్కగా పిల్లవాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ వసతులు, ప్రభుత్వం ఇచ్చే అన్ని చక్కనైనటువంటి రాయితీలతో కూడినటువంటి ఎడ్యుకేషన్ ఈరోజు ఏ ప్రభుత్వం వచ్చినా పిల్లవాడికి మంచి బాగా దృష్టి పెడుతున్నాయి. కాబట్టి మరి ఈ రకంగా ప్రభుత్వ పాఠశాలలో ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లవాడి గురించి ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తే మంచి ఫలితాలు, అలాగే ఫర్దర్గా వాళ్ళకి ట్రిపుల్ IT కానీ అన్ని రకాలుగా మాస్టర్ చెప్పినట్టుగా NMMSకి అన్ని రకాలుగా మేము ప్రాక్టీస్ చేయిస్తున్నాం. లాస్ట్ టైం అయితే మాస్టర్ తీసుకెళ్ళి మంచి బాగా వాళ్ళకి ఎగ్జామ్స్కి తీసుకెళ్ళి మంచి బాగా వాళ్ళని తీసుకొచ్చినప్పటికి మాకు బ్యాడ్ లక్ ఏంటంటే just miss.
దగ్గరలో.
బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే మాకు వచ్చింది, కానీ లాస్ట్ ఇయర్ రాలేదు. ఈ సంవత్సరం ప్రయత్నిస్తాం. అది మాకున్నటువంటి
సో నాకు తెలిసి ఎన్ఎంఎంఎస్ ప్రణాళిక ఆల్రెడీ ఎప్పటి నుంచి సార్ క్లాసెస్ స్టార్ట్ చేస్తారు.
నోట్ వచ్చాక మేము దాన్ని ప్రిపేర్ చేస్తాం, దాన్ని బట్టి.
సో దాన్ని అవకాశం వినియోగించుకోండి. చాలామంది పేరెంట్స్ వాళ్ళ స్టూడెంట్స్, ముఖ్యంగా 8th class students ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోండి. Thank you sir, thank you so much for your introduction.
Okay, thank you.